బీటీవీ, ఇది మీ టీవీ.
నా పేరు కె రాజశేఖర్ గౌడ్ అలియాస్ మాధురి. మాది నందికొట్కూరు నియోజకవర్గం నుంచి వచ్చాము. దేశంలో సంచలనమైన ఆత్మక ఒక నిర్ణయం తీసుకున్నాడు మన jana sena party అధ్యక్షులు గౌరవనీయులు pawan kalyan గారు. ప్రతి రాజకీయ పార్టీలు స్త్రీలకు పురుషులకు మాత్రమే అవకాశం కల్పించారు. కానీ దేశ చరిత్రలోనే ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడంటే అది గర్వించదగ్గ విషయము. ట్రాన్స్జెండర్ ఆప్షన్ కల్పించారు. అన్ని రాజకీయ పార్టీలు చెప్పడమే కానీ చేతల్లో ఏమీ లేదు. jana sena party చేసి చూపిస్తుందనే ఒక విషయాన్ని ఇది ఆదర్శమని నేను చెప్తున్నాను.
ప్రధానంగా ఎటువంటి మీరు కోరుకుంటున్నారు? మీరు మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ మిగిలిన పార్టీలు చేస్తామంటున్నారు కదా,
ఇంతవరకు మనకు స్వాతంత్రం వచ్చి 69 ఏళ్ళు గడుస్తున్నా కానీ నేషనల్ పార్టీలు అయితేనేమి, రూలింగ్లు మన ప్రాంతీయ పార్టీలు అయితేనేమి, ఏ ఒక్క పార్టీలో ట్రాన్స్జెండర్ ఆప్షన్ కల్పించిన దాఖలాలు లేవు. ఎప్పుడైనా చేరుస్తామంటున్నారు కానీ చేర్చడం లేదు. ఈరోజు రాష్ట్రంలో 3 లక్షల మంది ఉన్నటువంటి హిజ్రాలు 5,000 ఓట్లుగా గుర్తింపు పొందారు. జరగబోయేటువంటి 19 ఎన్నికల్లో jana sena party మాకు ట్రాన్స్జెండర్ ఆప్షన్ కల్పించింది కాబట్టి వారు మాకు ఒక సీటు కేటాయిస్తే సంపూర్ణ మద్దతు మాకు జనసేన పార్టీకే ఉంటుందని మేము అభిప్రాయపడుతున్నాం.
మీరు నిలబడి గెలవగలరని అనుకుంటున్నారు? ఖచ్చితంగా.
కంపల్సరీ మీ jana sena party మాకు టికెట్ ఇచ్చిందంటే 100కి 100% గెలిపించి చూపిస్తానని మేము భావిస్తున్నాం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.